హాయ్ అండి, ఈరోజు బ్రెడ్తో పిజ్జా చేసుకుందాం అండి. చీజ్ పిజ్జా చేసుకుందాం. దానికి కావాల్సినవి ఇవ్వండి, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని నువ్వులు, మన ఇంట్లో ఉన్న వాటితోటే, ఒక క్యాప్సికము, రెండు బ్రెడ్ స్లైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందు మీద మనం ఏ మన ఇంట్లో ఉన్న వాటితో చేస్తున్నాను నేను. సాసు వేసుకోవాలి కదా మనం. నేను సాస్ వేయకుండా పండుమిరపకాయ చట్నీ వేస్తున్నానండి. సాస్ రాసుకోవచ్చు, కానీ స్పైసీగా ఉండడం కోసం నేను రెండు రెండు స్లైడ్స్ చేస్తానన్నమాట. చూసారా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకోవచ్చు. నేనైతే స్పైసీ కోసం ఇంట్లో మనం పండు మిరపకాయ ఉంది దాన్ని చేస్తున్నాను అన్నమాట అండి. కొన్ని ఇలా ఇలా వేసుకోవడమే మనం, చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఇంట్లో వాటితోటే, ఇందులో టమాటా లేదు, టమాటా ఉంటే ఇంకా బాగుండు, టమాటా లేదు, చీజ్ వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు చీజ్ ఉంది కదా, రెండు సీట్లు తీసుకుందాం మనం. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుని చూద్దాం, బాగుంటుంది. ఇవి ఇలాగా చీజులు చిన్న ముక్క అమ్ముతారు, అన్నీ కూడా అమ్ముతారు మన డీమార్ట్లో. మనం తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అన్నమాట అండి. చూసారా, అయ్యో ఇదిగోండి, ఇంకొకటి కూడా వేస్తాను. నేను ఇప్పుడే చేస్తున్నాను బ్రెడ్తో చీజ్ పెట్టి చేస్తున్నారు, కానీ ఇంట్లో ఉన్న వాటితోటే నేను చేస్తున్నాను అన్నమాట.
చూసారా, ఇది ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఇలాగ కొన్ని మళ్ళీ ఇవి పెట్టేసుకుందామండి. కొన్ని నువ్వులు, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని క్యాప్సికము మనం పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు మనం స్టవ్ మీద ఇదిగోండి రెడ్ చిల్లీ అన్నమాట అండి. మనం ఇప్పుడు ఇదిగోండి ఒక బటర్ కూడా వేసుకుందాం. బటర్ కూడా వేసుకుంటే స్టవ్ వెలిగించి అది పెట్టాను. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తారా, ఇది ఇలాగా పెట్టేసుకుని మనం కొంతసేపు ఇలా మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మనం చూసుకుందామండి. ఇదిగోండి చీజ్ అంతా ఇలా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇది ఇలాగా మనం దీని మీద వేసేసుకోవచ్చు. ఇలాగా చూసారా, అంతే. ఇలా వేసేసుకుని మనం ఇప్పుడు కింద దింపేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకుని చూసారా, ఇదిగో చీజ్. ఇప్పుడు మనం ఇది టేస్ట్ చేద్దామండి. చాలా చాలా బాగా వచ్చింది. చూసారా చీజు చాలా బాగా వచ్చిందండి. మీకు కావాలంటే ఇలా ట్రై చేయండి. బ్రెడ్తో చీజ్ పెట్టుకుని మనం చేసుకుంటే చాలా టేస్ట్ ఉందండి. ఇది ఎలా ఉందో చూసి ఒక లైక్ చేయండి.